ఆయన లేరమ్మా? ఆయన
వస్తున్నారు మాట్లాడాలి.
పాపమ్మ
కళ్యాణి,
ఏం చదివినావమ్మా?
Sir, inter
ఏం చదివినావు? ఉమ్. ఏం ఎక్స్పెక్ట్ చేస్తాను
ఏ అమ్మాయి సివిల్ ప్రిపేర్ కావాలనేది, ఫైనాన్షియల్గా అనేది బుక్స్ కొనే కూడా లేవనేది వాళ్ళ క్వశ్చన్. అందుకంటే ఈమె క్యాన్సర్, ఆయనకి కిడ్నీ స్టోన్. పాప ఎడ్యుకేషన్ పరంగా స్టాండ్ అయితే చాలా ఉంది ఆమె లక్ష్యం మేరకు.
ఇప్పుడు ఏం చేయాలని ఉన్నావమ్మా?
డిగ్రీ కంప్లీట్ అయి డిగ్రీ కంప్లీట్ అయినాక సివిల్ చేస్తాను.
ఉమ్, ఇప్పుడు డిగ్రీ చదువుకోవాలి. ఏమి ఇబ్బంది ఉంది?
ఫినాన్షియల్గానే ప్రాబ్లం ఉంది.
ఏ రకంగా? అంటే ఇల్లు జరగడమా, లేదా నేను చదువుకునేదా?
ఏ ఇల్లు జరగడము, తినేకి లేదు, బుక్స్ కొనాలా. ఇప్పుడు జాయిన్ అయ్యి అయ్యాను కానీ బుక్స్ కొనాలన్నా కూడా లేదు సార్ డబ్బులు.
ఇంకా
వీళ్ళిద్దరికి మేతలు వాళ్ళ దానికే సరిపోతుంది.
ఉమ్, నీ నీ ఎడ్యుకేషన్కి ఎంత ఖర్చు వస్తుంది నెలకి?
వచ్చేదే పెన్షన్. దేనికి సార్?
నీ ఎడ్యుకేషన్కి ఏం ఖర్చు వస్తుంది?
వాళ్ళు చెప్తామని చెప్తున్నారు సార్. ఇంకా ఇప్పుడే జాయిన్ అయ్యాను రాజస్థాన్ ఎస్టీఎస్ సార్.
ఎక్కడ? ఉమ్. ఆ బాబు డీటెయిల్ తీసుకున్నా, ఆ బాబు డీటెయిల్ తీసుకొని ప్రిన్సిపల్తో మాట్లాడదాం. మాట్లాడి ఆ ఎడ్యుకేషన్కి ఏం కావాలో మనం చేద్దాం.
అమ్మా అమ్మా అమ్మా.
మీరు ఎట్లన్నా చదివించండి సార్, మీ మీదే పెట్టేస్తాను. నాకేం దగ్గర తీసుకోవాలా, ఏం చేయాలని లేదు. నాకు రక్తం అంతా గూడు కడతాను సార్, బీడీలు చుట్టలేకుండా.
ఉమ్.
అందుకు నేను ఆయనకి చెప్పిన, అన్న నా పరిస్థితి ఇట్లుందన్నా, చేయలేను. ఇయర్ కూడా వెనకాల పోయింది, బీడీలు చుట్టలేకపోతాను.
ఉమ్. మీ ఇంట్లో నీ కూతురు కాకుండా ఇంకెవరు ఉంటారు?
ఎవరు లేరు సార్ నాకు.
ఉమ్.
మా ఆయనను, మా ఆయన కిడ్నీలు బాగాలేవు. మీరే ఇచ్చినారు ఒకసారి డబ్బులు.
ఉమ్. చదువుకు చేస్తాలే. ఎప్పుడన్నా ఏదైనా సపోర్ట్ కావాలంటే నాకు చెప్పండి, చేస్తాను. పేపర్కి ఎక్కి దాతలు కావాలని అడగద్దమ్మా.
సరే.
ఏదైనా ఉంటే నాకే ఫోన్ చేయి. ఉం? ఏమైనా కష్టం ఉంటే కూడా ఏమ్మా నాకు ఫోన్ చేయండి, నేను చేస్తాను.
నేను నాకు ఇల్లే లేదు సార్, బాగా
ఇల్లు ఇద్దాంలే, ఆధార్ కార్డు ఇవ్వండి, చేస్తాంలే, చేస్తాంలే.
అన్నీ ఇచ్చినా సార్ అక్కడ. ఇప్పుడు నాకు ఇంట్లో ఎట్లా సార్ జాగ్రత్త?
ఇది ఇద్దరికి ముప్పై ఐదు కేజీల బియ్యం కూడా మేము చెప్పినాము మేము.
ముప్పై ఐదు కేజీల బియ్యం లేవమ్మా,
రావంట రావంటే
లేదు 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 లేదు.
రా లేదు, ఆ కార్డు లేదు.
చెప్పినారు. అదైతే లేదు సార్, రాదు. ఇప్పుడు నేను ఎట్లా చేయాలో సార్, మీరే చెప్పండి.
పెన్షన్ రాలేదా?
పింఛన్ మా ఆయనకి నాలుగు వేలే వస్తుంది సార్.
అంతే వచ్చేది ఇక. అట్లా కాదు, పెన్షన్ గురించి రాదు. నీకేం కావాలి ట్రీట్మెంట్కా?
ట్రీట్మెంట్ నాకేం అవసరం, నాకు నేనేమైనా కూడా పర్లేదు సార్, నా బిడ్డకు చదువు కావాలి.
ఇప్పుడు మేము చేపిస్తాంలేమ్మా.
లేదంటే చిన్న బండి ఏందన్నా పెట్టించండి సార్, గొర్రెల చుట్ల ఏదైనా కూరగాయలు కానీ ఇది ఎముక అరిగిపోయింది సార్, గొర్రెల చుట్ల కానీ.
ఏం బండి సరే, అది చుట్టద్దు ఇవి.
అది చుట్టొద్దండి, ఇంకా అది ఒక్కటే వస్తుంది సార్ నాకు.
ఏడన్నా ఓ పని చేయి, ఎంత సంపాదిస్తావు
రోజుకి వచ్చి డెబ్బై ఎనభై రూపాయలు సార్.
అంటే నెలకు వచ్చేసి రెండు వేలు.
రెండు వేలు
ఓ పని ఇమ్మని గుళ్ళో పనికి పెట్టేసి
సార్.
చేయలేను సార్ నేను,
చేయలేవా?
నువ్వు పని ఏం నిలబడడానికి గుళ్ళో చేయలేము.
చేయలేను చేయలేను గుళ్ళో చేయలేను. చేస్తే ఇక్కడనే ఇళ్ళల్లో పని చేసుకుంటా, కానీ చేయలేను నేను.
సరే,
నాకు పెద్ద నిలబడుకొని ఉండాలి కదా సార్, దానికి కూర్చోళ్ళ లేయాలి కదా అట్లా.
మరి బండి పెడితే ఎట్లా చేసుకుంటావు? బండి పెడితే
గుళ్ళో చెప్పాలి.
బండి పెడితే
నాకు పెద్ద ఆపరేషన్ అయింది, వంగలేను పూర్తిగా దానికి.
అట్లా పనులు ఏం చెప్పర్లే, ఆఫీస్లో ఏడన్నా చెప్తాంలే,
ఆఫీస్లో అంటే ఊడ్చి తుడిచేది ఉంటే చేస్తా సార్ నేను.
అంతవరకే చెప్తాంలే, అట్లాడితే చెప్తాంలే.
అట్లా పని అట్లా పనికి చెప్తాలేమో సార్, చెప్తాను కదా,
ఆడైతే ఒక ఎనిమిది పదివేలు వస్తుంది, చెప్తాలే అది.
దానికి చెప్తాను. వస్తుంది.
సరే
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు ఆ పాపకి ఏం కావాల్సిందో నాకు చెప్పండి, నేను చేస్తా. ఇప్పుడు నీకు ఈరోజు చెప్తారు, ఫోన్ నెంబర్ ఇచ్చిండమ్మా, చేస్తారు.
తీసుకోండి, తీసుకో మేడం.
మున్సిపాలిటీలోనో లేదంటే గుళ్ళోనో చెప్తాము, ఆఫీస్లో పని చేసేటట్టు చెప్తాము, ఏదైనా ఫైల్ అందించేది ఏదో ఒకటి చెప్తాను. బండి తెంపుకొని ఏడ దొరుకుతావు? ఏమొస్తుంది దాంట్లో? ఏమొస్తుంది దాంట్లో?
ఇది చేయొద్దని చెప్పినారా?
చేయొద్దు అది.
ఎన్టీఆర్ హాస్పిటల్ అని చెప్పినారు, ఆడికే పోయినా. మీరు సంతకం పెట్టి ఇచ్చినారు సార్ ఒకసారి.
నెంబర్ చెప్పమ్మా.
Nine zero five two four seven one
మీరే అప్పుడు పోయినప్పుడు కానీ అరిచినారు వాళ్ళు.
ఇది ఇడిచిపెట్టేయి,
ఇంకా నేను పని చేసేదే దీని మీద ఇంకా.
two zero five.
ఇదేదో ఇది ఇడిచిపెట్టేయి, ఈరోజే చెప్తాలే.
నాకు నెంబర్ ఫీడ్ నా నెంబర్ ఫీడ్ చేసుకోమ్మా. రింగ్ ఇచ్చిన చూడు, ప్రిన్సిపాల్తో మాట్లాడి మన సార్తో మాట్లాడి చేపిస్తాను.
ఆ బాబు పేరు డీటెయిల్ తీసుకొని ఆ బాబుకి బుక్స్ అవి ఏం కావాలో చూసి మంత్లీ మన ఆఫీస్ నుంచి ఆ బాబుకు వెయ్యి రూపాయలు రెండు వేలు డబ్బులు పోయేటట్లు చెప్తా, సుధీర్ చెప్తాను.
నేను చేసుకుంటాను, తీసుకుంటాను. సరే.
ఆ బాబుకి రెండు వేలు రూపాయలు వాళ్ళ అమ్మకు పంపించేటట్లు చదువుకున్నాను. నీకు ఖర్చులకు కూడా నెలకు రెండు వేలు పంపిస్తలేమని, మీ అమ్మ మీ నాన్న మీద డిపెండ్ కాకుండా చదువుకున్న రోజులు నెల నెల రెండు వేలు పంపిస్తాం మేము. బుక్స్ మేము తీసిస్తాం. ఆ బాబు ఆయన ఉద్యోగం ఇచ్చాం మేము.